ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైదరాబాద్లో కొత్త స్కామ్, ఆడవారు జాగ్రత్త, గోల్డ్ స్కామ్ గురించి చెప్పబోతున్నాము అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ స్కామ్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే హైదరాబాద్లో తాజాగా మరో ఘరానా మోసం చవి చూసింది. అధిక లాభాలు ఆశ చూపి చూపి గోల్డ్ ట్రేడింగ్లో ఇన్వెస్ట్మెంట్ పేరిట భారీ మోసం జరిగింది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ సీసీఎస్ ముందు బాధితుల ఆందోళన చేపట్టారు. అధిక లాభాలు ఆశ చూపి సుమారు ఐదు వందల మందిని ప్రహణేశ్వరి ట్రేడర్స్ ఎండి రాజేష్ మోసం చేశాడు. హబ్సిగూడలో ఆఫీస్ ఓపెన్ చేసి ఒక్కొక్కరి నుండి ఐదు లక్షల రూపాయల నుండి కోటి రూపాయల వరకు వసూలు చేశారు. వసూలు చేసి రాజేష్ పరారైపోయాడు. ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ను ఐదు నెలల్లో రెట్టింపు చెల్లిస్తానని రాజేష్ నమ్మించారు. ఇన్వెస్ట్మెంట్ అమౌంట్లో రెండు శాతం లాభాలను వారానికి ఒకసారి చెల్లిస్తామని హామీ ఇచ్చారు. పెట్టిన సొమ్ముకు ఐదు నెలల్లో రెట్టింపు ఇస్తానని రాజేష్ బాధితులకు నమ్మబలికాడు. తొలుత లాభాలు ఇవ్వగా ఇదంతా నిజమే అని నమ్మి మరింత మంది ఈ స్కీమ్లో చేరారు. అలాగే రెండు నెలల పాటు లాభాలను రాజేష్ చెల్లించాడు. దాంతో నమ్మకం కలగడంతో పెద్ద మొత్తంలో బాధితులు ఇన్వెస్ట్మెంట్ చేశారు. ఇన్వెస్ట్మెంట్ డబ్బులతో తాజాగా రాజేష్ ఉడాయించాడు. గత రెండు నెలలుగా తప్పించుకొని తిరుగుతున్న రాజేష్ను ఆదివారం సీసీఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. తమకు న్యాయం చేయాలని సీసీఎస్ ముందు బాధితులు ఆందోళన చేశారు. పెట్టిన సొమ్ముకు ఐదు నెలల్లో రెట్టింపు ఇస్తానని రాజేష్ బాధితులను నమ్మబలికాడు. తొలుత లాభాలు ఇవ్వగా ఇదంతా నిజమే అని నమ్మి మరింత మంది స్కీమ్లో చేరారు. ఇలా అలా ఒక్కొక్కరి దగ్గర నుండి ఐదు లక్షల నుంచి మొత్తంగా వంద కోట్ల వరకు వసూలు చేసిన రాజేష్ ఆ తర్వాత పరారయ్యారు. దీంతో మోసపోయానని గ్రహించిన బాధితులు న్యాయం కోసం పోలీసులను ఆశ్రయించారు. ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి జాగ్రత్తగా ఉండండి. ఆ స్కీమ్ ఈ స్కీమ్ అనేసి చాలా మోసాలు అనేవి జరుగుతున్నాయి ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఉండాలి మనం పెట్టుబడి పెట్టేటప్పుడు. Thanks for watching friends.